హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం జీవితంలో చాలా కోల్పోతున్నాం. ఒకటి విషయం చెప్పాలి, don't move against nature అని ఒక సామెత ఉంది. అంటే ప్రకృతికి విరుద్ధంగా పోవడం వల్ల జరిగే నష్టం మనకే. అది మనం వెళ్తూ ఉంటే మురిగి కుక్క ఉంటుంది, కరిచి కుక్క ఉంటుంది. అది మనకు తెలుసు, ఇది మురుగుతుంది, ఇది కరుస్తుంది అందుకని దానికి దూరంగా మనం ఎలా వెళ్ళాలో అలా వెళ్తూ ఉంటాం. అంతేగాని కట్టె పట్టుకొని దాని మీదకి వెళ్తే అది మీకు వస్తుంది. అలాగే జీవితంలో మనిషి ప్రకృతి అంతే. మనుషులు కూడా రకరకాల మనుషులు ఉంటారు. వాళ్ళ ప్రకృతి ప్రవృత్తి వేరే రకంగా ఉంటుంది. సృష్టికి విరుద్ధంగా పోవడం నష్టం జరిగేది మనకి. వరదలు వచ్చి తుఫాను వచ్చినట్టు దానికి మనం ఎలా పోతాం? జాగ్రత్తగా ఉంటాం, ఎదురేయగలం కదా. ఆ ఒత్తిడి తగ్గిన తర్వాతే కానీ మనం దానికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనుషులు కూడా చాలా రకరకాల మనుషులు, ఒక్కొక్కరి ప్రవృత్తి, ఒకరొకరి వికృతి చేష్టలు కూడా అలాగే ఉంటాయి. వీటన్నిటిని ఎదుర్కొని పోవడమే మనిషి యొక్క జీవితం. అంటే ఇవాళ రేపు తల్లిదండ్రులు పిల్లలు కానీ వాళ్ళను పెంచి పెద్ద చేసి చేస్తుంటారు. కానీ వాళ్ళ మాటలు వినటం, తల్లిదండ్రుల మాట వినటం లేదు, వాళ్ళ దారి వాళ్ళది. వీళ్ళు పైసా పైసా కూడబెట్టి వాళ్ళు సంతోషాన్ని కోల్పోయి ఎలా ఉంటుందంటే వృద్ధాప్యంలో వాళ్ళ జీవితాలు చాలా నరకంగా ఉంటుంది. మన పిల్లలు అనే సంస్కారంతో వాళ్ళు పెంచుతున్నారు. ఆ సంస్కారం వాళ్ళు లేకుండా వెళ్ళిపోయింది, వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. అందుకే మనం రేపటి గురించి ఆలోచనలు చేయాలి. ఆలోచన లేకుండా జీవితం చాలా కష్టం బ్రతకడం. మనం ఏం చేయలేం. ఇటువంటి పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. మన కొడుకులు ఎట్లా సంపాదిస్తున్నారు, బిడ్డలు ఎట్లా సంపాదిస్తున్నారు, ఎంత ధనవంతులు అయ్యారని పైకి చెప్పుకోవడం కానీ లోపల మాత్రం ఎంతో మదన పడుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ మాటలు వినరు వాళ్ళు, వాళ్ళు చేసే చేష్టలు వాళ్ళకే తెలుసు. అందుకే జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంకో విషయం ఏంటంటే ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతికే వాళ్ళు చాలా కొంతవరకు ఆనందంగా ఉంటున్నారు. అదే సంస్థ నడిపే యజమానులు కోట్ల కోట్ల వ్యాపారాలు చేస్తున్నారు, కానీ వాళ్ళు సుఖంగా ఉంటున్నారా? లేదు. వాళ్ళ దగ్గర సిబ్బంది చాలా సంతోషంగా ఉంటున్నారు. మనం అనుకుంటాం, ఓ వాళ్ళకేంటి, వాళ్ళు ఓ పెద్ద కోటీశ్వరులు, వాళ్ళు విమానాలలో తిరుగుతారు, విదేశీయులు తిరుగుతారు, విదేశ యాత్రలు చేస్తారు అనుకుంటాం. కానీ వాళ్ళ కష్టం వాళ్ళకే ఉంటుంది. వాళ్ళ నిద్ర ఉండదు, టైంకి ఆహారం ఉండదు, వాళ్ళు పడే బాధ వేరే రకంగా ఉంటుంది. అటువంటి వాళ్ళను దేవుడు సృష్టిస్తాడు కొందరు, నలుగురికి మేలు చేయమని. అంతేగాని వాళ్ళే సుఖపడుతున్నారని మనం పోల్చుకోవడం వల్ల అది పెద్ద మంచి పద్ధతిగా చాలామంది అనుకుంటారు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళకున్న కష్టం మనకు లేదు. ఇవాళ రేపు కూలి చేసుకునేవాడు, కూలాలు చేసుకునేవాడు కూడా 1000 రూపాయలు సంపాదించిందంటే సాయంత్రం వచ్చి తాగి తిని హాయిగా నిద్రపోతాడు. అదే మిగిలిందితో కొంత భార్యకి ఇస్తారు, ఇంట్లో కుటుంబం నడుపుతుంది. వాళ్ళు ఆలోచన ఆ రోజు హాయిగా ఉంటున్నారు. కానీ అందరూ అలా ఉంటారని లోకం. అందుకే జాగ్రత్త, రేపటి గురించి ఆలోచించు. Don't expect tomorrow, enjoy today, forget yesterday. నిన్న జరిగిన దాని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవడం మంచిది.